Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెట్టారు. ఈ అప్డేట్ ప్రకారం మరికొంతమందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది ఏ విధంగా అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీ అయితే ఇస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు కూడా చూడండి. అలా చేసినట్లయితేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్లో కానీ వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్నటువంటి ఓల్డ్ వీడియోస్ అయితే కావాలంటే చూడండి. మన ఛానల్లో చేసే ప్రతి వీడియో కూడా జెన్యూన్గా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే వీడియోని పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ అయితే చేయండి. ఇక ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ అయితే తీసుకొస్తూ వస్తున్నాను. ఫ్రెండ్స్, నేను అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ మీద కానీ మీరు క్లిక్ చేస్తే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఈ విధంగా పోస్ట్ యాక్సెప్టెన్స్ లేదా relinquishment service for selected candidates అయితే వస్తుంది. ఈ దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుందండి. దానికంటే ముందుగా చూసుకుంటే ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. గ్రామ సచివాలయం పరీక్షలలో మీరు ఎంపిక కాబడినటువంటి ఈ దిగువ సూచించినటువంటి పోస్టుల నుండి మీరు ఇష్టాపూర్వకంగా ఒక పోస్టుని ఎంపిక చేసుకున్నట్టుకు యాక్సెప్టెడ్ అనే ఆప్షన్ని ఎంచుకోగలరని చెప్పారు. మిగిలిన పోస్టులలో చేరుటకు నిరాసక్తత వ్యక్తపరుస్తూ రిలింక్విష్డ్ ఆప్షన్ను ఎంపిక చేసుకోవాలని, తర్వాత సబ్మిట్ అనే డీటెయిల్స్ మీద బటన్ని ప్రెస్ చేయాలని చెప్పారండి. దీని మీద ఏంటి అంటే ఎవరైతే ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారో సెలెక్టెడ్ లిస్ట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుంది. అంతేకాకుండా సెలెక్ట్ కానిటువంటి వాళ్ళకి కూడా ఏ విధంగా యూజ్ అవుతుంది అనే దానిపై క్లారిటీ అయితే ఇస్తాను. ముందుగా చూసుకుంటే సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు చేయాల్సింది ఏంటంటే ఓటీపీఆర్ డీటెయిల్స్, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఆ తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చాని ఎంటర్ చేసి మీరు గెట్ డీటెయిల్స్ మీద కానీ ఓ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ పేజ్ అనేది మీరు ఏ ఏ ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యారు అనే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. ఏ ఏ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా వస్తుందంటే ఇది దేనికోసం ఇచ్చారు అంటే మనం చూస్తే మనం చాలామంది అభ్యర్థులు అనేది ఒకటికి మించి పోస్టులకి అయితే సెలెక్ట్ అవుతూ ఉంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కేటగిరీ వన్కి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థి కేటగిరీ టూలో కూడా సెలెక్ట్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కేటగిరీ టూలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థి కేటగిరీ టూ లే త్రీ లేదా వన్కి కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి రెండుకు మించి పోస్టులకి ఎలిజిబిలిటీ ఉండొచ్చు. ఆ విధంగా వారు ఒకటికి మించి పోస్టులకి ఎలిజిబిలిటీ ఉండి సెలెక్ట్ కూడా అయినట్లయితే వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరవుతారు. ఏదో ఒక పోస్ట్ అనేది తర్వాత డిసైడ్ అయితే చేసుకుంటారు. ఈ విధంగా వాళ్ళు రెండుకు మించి పోస్టులు అనేవి ఒకటికి మించి పోస్టులకి సెలెక్ట్ అయినప్పుడు వాళ్ళు ఏ పోస్ట్లో చేరడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది అయితే ఇక్కడ వాళ్ళు యాక్సెప్ట్ అయితే చేయాలి. మిగతా పోస్టులన్నీ కూడా రీలింక్విష్మెంట్ అయితే చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకి కొన్ని జిల్లాల్లో వన్ is to two రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరిగింది కనుక తరువాత ఉండే అభ్యర్థులకి అవకాశం అయితే వస్తుంది. అంతేకాకుండా కొన్ని జిల్లాల్లో వన్ is to వన్లో కూడా పిలిచారండి. ఆ విధంగా కూడా పిలవడం వల్ల మరికొంతమందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రమ్మని, హాజరు కమ్మని చెప్తారు. ఎందుకంటే వీళ్ళు ఒకటికి మించి పోస్టులకి సెలెక్ట్ అయ్యారు కనుక, ఒక పోస్ట్లోనే జాయిన్ అవుతున్నారు కనుక మరో పోస్ట్ అనేది మిగిలిపోతుంది కనుక మరికొంతమందికి ఖచ్చితంగా అవకాశం అయితే వస్తుంది. ఈ విధంగా మనకి ఫస్ట్ నోటిఫికేషన్లో కూడా జరిగింది. కావాలంటే ఎవరికైనా అడగండి. అప్పుడు కూడా మనకి ఈ విధంగా యాక్సెప్టెన్స్ లేదా రీలింక్విష్మెంట్ అప్డేట్ అయితే అడగడం జరిగింది. ఇప్పుడు కూడా ఇచ్చారు. సో ఇది ఒక చాలా మంచి అప్డేట్ అయితే అనుకుంటున్నాను. మరి మీరు ఏ విధంగా అనుకుంటున్నారు అనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day. Jai Hind.